నమస్తే అండి. ఇవాళ జగన్ గారు ప్రెస్ మీట్ పెట్టి ఇంటింటా ఒకే చర్చ జరుగుతోంది, జగన్ ఉన్నప్పుడు ఈ పథకాలు ఇచ్చాడు, ఆ పథకాలు ఇచ్చాడు అని చెప్పుకుంటున్నారు, ఇప్పుడు అవి ఏం లేవు అంటున్నాడు.
నమస్తే సార్. ఉమ్, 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 ఉమ్.
ఇంకా pawan kalyan గారిని ఏమో కార్పొరేటర్కి ఎక్కువ అని, ఎమ్మెల్యేకి తక్కువ అని అన్నాడు. ఏంటి మీ స్పందన?
ఆయనకి ఇంకా అహంకారం దిగలేదు తల నుంచి. లేకపోతే ఒక ఉప ముఖ్యమంత్రిని పట్టుకుని కార్పొరేటర్కి ఎక్కువ ఎమ్మెల్యేకి తక్కువ అంటాడా? అవునులే, ఇప్పుడు తండ్రి పదవిని అడ్డు పెట్టుకుని లక్షల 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 కోట్లు దోసేసిన బాగ్దాద్ గజ దొంగ ఈయనేంటి? ఈయన మాటలకి చేతలకి చాలా తేడా ఉంటుంది. ఈయన సొంత సొమ్ము ఖర్చు పెట్టలేదు కదా. ఏ రోజున 1,00,000 రూపాయలు ఒక సామాన్య పేద కుటుంబానికి సాయం చేసిన దాఖలాలు లేవు. ఏదో రాజకీయాల్లో వీళ్ళు ఉంటున్నారు కాబట్టి మన ప్రజల సొమ్మే ప్రజలకు ఇచ్చేసి వీళ్ళ సొమ్ము ఇచ్చినట్టు ఫీల్ అవుతుంటారు. సిగ్గే ఉండదు ఆ ముఖానికి. సిగ్గున్నవాడైతే ఆ మాట అంటాడా? ఒక ఉప ముఖ్యమంత్రిని పట్టుకుని సొంత డబ్బుతో రాజకీయం చేస్తున్నటువంటి ఒక ఉప ముఖ్యమంత్రి, అసలు దేశంలోనే ఇలాంటి రాజకీయ నాయకుడు లేడు, పవన్ లాంటి రాజకీయ నాయకుడు. అలాంటి వ్యక్తిని పట్టుకుని కార్పొరేటర్కి ఎక్కువ ఎమ్మెల్యేకి తక్కువ అంటారు. ఈ ముఖం చూడు ఎలా పెట్టుకుని మాట్లాడుతున్నాడు. ఆ ఎక్స్ప్రెషన్ చాలా అందంగా ఉంటుంది, చాలా చండాలంగా ఉంటుంది.
అంటే ప్రతి ఇంట్లో ఒక చర్చ జరుగుతుంది పథకాల మీద. మా జగన్ హయాంలో బాగా జరిగింది, టీడీపీ హయాంలో అంటే జగన్ హయాంలో పలావ్ అయినా పెట్టాడు, టీడీపీలో బీఆర్ని పెడతా అన్నాడు, ఇప్పుడు అది కూడా లేకుండా పోయింది పలావ్ కూడా అని చెప్పి అంటున్నారు. అది
టైం పడతారా? 9 నెలలే కదా అయ్యింది, 9 నెలలే అయింది. విధ్వంసం చేసి పారేసిన రాష్ట్రం, సంక్షేమ పథకాల పేరుతో సర్వనాశనం చేసేసిన జగన్మోహన్ రెడ్డి ఈవేళ మహానుభావుడు లాంటి pawan kalyan ఓ మాట అనేసాడు. వెనక్కి తీసుకుంటే బాగుంటుంది, లేకపోతే నిన్ను నీచుడిగా చండాలుగా తెలుగు ప్రజలు చిత్రీకరించే అవకాశం ఉంటుంది. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు మీరు ఆ మాటను వెనక్కి తీసుకోండి. పథకాలు అంటావా, నీకంటే గొప్పగానే చేస్తారు. ఎందుకంటే నువ్వు ధ్వంసం చేసేసావు రాష్ట్రాన్ని, అన్ని వ్యవస్థల్ని అమ్మేశావు, వచ్చిన రెవెన్యూ మొత్తం కూడా పథకాల రూపంలో ఇచ్చేసావు. అభివృద్ధి లేదుగా, ఫ్యాక్టరీలు లేవు, IT కంపెనీలు లేవు, పారిశ్రామిక వాడు అసలు సర్వనాశనం చేసేసావు, ఇసుకను నాశనం చేసావు, దోపిడీ చేసావు. ఇన్ని చేసి నువ్వు పత్తిలాగా వచ్చి పవన్ కళ్యాణ్ని అంత మాట అన్నావు. నువ్వు నీకు కరెక్ట్ అయిన పేరేంటో తెలుసా? నువ్వు బాగ్దాద్ గజ దొంగ. ఈ గజ దొంగ వచ్చి ఆ మాట మాట్లాడతాడు.
అంటే pawan kalyan టార్గెట్ చేయడం ద్వారా తప్పు చేస్తున్నారంటారా? pawan kalyan జోలికి వెళ్ళడం వల్ల ఏం ఉపయోగం?
pawan kalyan జోలికెళ్ళే పాతాళానికి వెళ్ళిపోయాడు. అలాంటిది ఇంకా రాలే, ఇంకా బుద్ధి రాలేదండి. డబ్బు మొత్తం ఇంకా పై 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 పైకి ఎక్కిపోతుంది. ఎందుకంటే అంత డబ్బు ఉంది. ఇంకో 4-5 సార్లు ఓడిపోయినా సరే వాళ్ళు నిలబడే అంత డబ్బు సంపాదించేశారు. ఇంకా అహంకారంతో ఏమైనా మాట్లాడతారు. మాట్లాడేటప్పుడు, రాజకీయంగా మాట్లాడేటప్పుడు నీ సమకాలీన రాజకీయ నాయకుడు నీకులాగే రాజకీయం చేసే నాయకుడి గురించి మాట్లాడు. దేవుడితో పెట్టుకుంటా నువ్వు, నాకు అర్థం కాదు.
మనుషుల్లో దేవుడు pawan kalyan అంటే ఆయన సొంత సొమ్ముతో రాజకీయం చేస్తాడు, నీకులాగా నీచాతి నీచంగా చేయలేదే. అలాంటప్పుడు ఆయన గురించి మాట్లాడే స్థాయి అనేది ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడితే బాగుంటుంది.
అవును, ప్రజల్లో అసంతృప్తి ఉంది అని అంటున్నాడు, అది నిజమేనంటారా అనిపిస్తుంది అన్న పథకాల వల్ల?
రాజకీయంగా విమర్శించాలనే తప్ప ప్రజల్లో అసంతృప్తి లేదు. ఈ జగన్మోహన్ రెడ్డిని నమ్మేవాడు ఎవడూ లేడు. వీళ్ళంటా వెంటనే వచ్చేస్తారట, నెక్స్ట్ వాళ్ళేనంట. ఎలా వస్తారండి? నువ్వేమైనా అభివృద్ధి చేసుంటే వస్తారు. నువ్వమ్మ వచ్చిన రెవెన్యూ మొత్తం పంచేసి నువ్వేళ అభివృద్ధి లేకుండా చేసేసి పిల్లల భవిష్యత్తు అంధకారంలో పడేసి వేళ నువ్వు వచ్చేస్తారంటే ఎట్లా అవుతావు? నువ్వు ఎంత పేదరిపులు అరిచినా, ఎంత పీనాసరిపులు అరిచినా నీకు మాత్రం తెలుగు ప్రజలు నమ్మే అవకాశమే లేదు. నిన్ను లైఫ్ లాంగ్ నిన్ను బహిష్కరించారు.
అంటే మళ్ళీ వచ్చే అధికారం అందులోకి వచ్చే అవకాశాలు.
చిచి చిచి, ఇలాంటి వ్యక్తి, ప్లానింగ్ లేని వ్యక్తి, ముందు చూపు లేని వ్యక్తి ఎలా వస్తాడండి చెప్పండి? ఎలా వస్తాడు? ప్లానింగ్ ఉండాలా? ప్లానింగ్ ఉన్న వ్యక్తి అయితే వస్తాడు. ప్లానింగ్ లేదు, ఉచిత పథకాలు ఇచ్చేసి ఓట్లు కొనేద్దాం అనుకున్నాడు, ఫినిష్ అయిపోయాడు.
ఓకే అండి, thank you.